Welcome to Politikos Media. Visakha steel plant వస్తే తమకు ఉపాధి లభిస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, తమ కుటుంబ సభ్యులంతా సంతోషంగా గడపొచ్చనే ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి స్థానికంగా ఉన్నటువంటి చాలా కుటుంబాలు భూములను ఇచ్చాయి. భూములు ఇచ్చాక వీరికి ఉద్యోగాలు రాకపోగా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తూ ప్రస్తుతం ఉద్యోగాల నుంచి తొలగింపు ప్రక్రియ కూడా వీరు తొలగించబడ్డారు. సో అయితే తమకు అన్యాయం జరిగిందంటూ విశాఖ జిల్లా కలెక్టరేట్లో ప్రజా పరిష్కార వేదికకు ఫిర్యాదు చేసేందుకు కొందరు ఆ ప్రాంతవాసులంతా వచ్చారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఈ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. సో ఏంటి మీ సమస్య, ఏం అడుగుతున్నారు మీరు?
మా సమస్య, మా ప్రధానమైన సమస్య ఏంటంటే ఎన్నో ఏళ్ళు బట్టి ఈ స్టీల్ ప్లాంట్కి భూములు కోల్పోయి నలభై ఐదు ఏళ్ళు బట్టి మాకు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాం. మాకు ఈ ప్రభుత్వాలు మా దగ్గర ఉద్యోగాలు ప్రతి ఇంటికి జాబ్ ఇస్తానని చెప్పి మా దగ్గర భూమి తీసుకుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, లీస్ట్ రెండు ఎకరాలు నుండి ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాల దాకా మేము దా ఫ్రీగా ఈ ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది స్టీల్ ప్లాంట్కి. అలాంటిది ఈ రోజుకి ఎనిమిది వేల మూడు మందికి ఉద్యోగాలు కల్పించారు. ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులు ఇంకా మిగిలి ఉన్నాం. కానీ వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించవలసిన బాధ్యత గవర్నమెంట్ మీద కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీద ఉంది. ఇది ఇవ్వకపోగా దీనికోసం తాత్కాలికంగా మాకు కాంట్రాక్ట్ బేసిక్లో fifty percent unskilled, semi skilled ఆ మధ్యకాలంలో ఇవ్వడం జరిగింది రెండు వేల పద్నాలుగు రెండు వేల ముందు నుండి కూడా. వాళ్ళు కూడా మ్యాన్ పవర్ తగ్గించాలనే ఆలోచనతో మా బయట వాళ్ళ కాకుండా ఇక్కడ ఉన్న నిర్వాసితులు ఆర్కోడ్ ద్వారా తీసుకున్నారు. వీళ్ళకి కూడా మాకు కూడా తీసుకునేటప్పుడు ఏ విధంగా అంటే ఒక ఉద్యోగస్తుడికి ఏ విధంగా అయితే ఇంటర్వ్యూ పెడతారో ఆ విధంగా ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఎస్టీసీ గారు కానీ, ఎంప్లాయ్మెంట్ ఆఫీసరు, స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వాళ్ళందరూ వచ్చి మా దగ్గర ఇంటర్వ్యూలు చేసుకొని మా దగ్గర ఈ కూలి పనులు కూడా పెట్టడం జరిగింది. ఈరోజు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం మమ్మల్ని పెట్టుకునేటప్పుడు ఒక జీవో పాస్ చేశారు, తీసేటప్పుడు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అర్ధాంతరంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు ముఖ్యంగా తీయడం జరిగిందనమాట. అంతేకాదు ఎన్నో ఏళ్ళ బట్టి పనిచేస్తున్న కార్మికులు కూడా మంచి నైపుణ్యం ఉన్న కార్మికులు ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో ఈ వంక మీద కొన్ని వేలాది మందిని తరలించి ఈరోజు బయట నుండి చాలామంది బీహార్ నుండి కానీ జార్ఖండ్ నుండి తీసుకొచ్చి పెడుతున్నారు. ఏ విధంగా పెడుతున్నారు? తగ్గించాలన్నప్పుడు తగ్గించాలి కానీ మళ్ళీ దొడ్డిదారున ఈ రోజుకి మూడు వేల మందిని మీరు బయట నుండి బీహార్ నుండి ఛత్తీస్గఢ్ నుండి తీసుకొచ్చి మూడు వందలకి ఐదు వందలకి చెప్పి ఈరోజు ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలు పనిదినంగా పెట్టి చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇది మాకు చూస్తుంటే ఇది ప్రైవేట్ దిశగా వెళ్తుందని అయితే క్లియర్ కట్గా అర్థమవుతుంది. మేము ఒకటే వినిపించుకున్నాం. మరి గత ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు స్పష్టంగా చెప్పాం, ఈరోజు మా కూలి పనుల కోసం మేము ఫైట్ చేయలేదు. మాకు ఆ రోజు భూములు కూడా మాకు కూలి పనులు ఇస్తానంటే మేము భూములు ఇవ్వలేదు. ఏదైతే మాకు ఉద్యోగం ఇస్తానంటే మేము భూములు ఇచ్చాం. ఇదే భూమి ఉంటే ఈరోజు దర్జాగా ఈ స్టీల్ ప్లాంట్, ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కోట్లాది రూపాయలు చేస్తుంది. ఈరోజు వంద గజాలు చూస్తే నలభై లక్షల నుండి యాభై లక్షలు ఉంది. అదే ఎకరం భూమి మా దగ్గర ఉంటే ఐదు కోట్ల నుండి పది కోట్ల దాకా ఉంటుంది అనమాట. అలాంటి రైతులు ఈరోజు అన్యాయం అయిపోయాం. ఈ కూలి పని కోసం ఈరోజు రోడ్డును పడిపోయే పరిస్థితి ఉంది. అలాగే నూట ఏడు గజాలు జాగా ఇచ్చారు, నాలుగు నాలుగు ఐదు తరాలు అయిపోయింది. ఈరోజు ఆ నూట ఏడు గజాల్లో కూడా బతకలేని పరిస్థితి అయిపోయింది. మా బతుకు కోసం అది కూడా అమ్ముకొని రోడ్డును పడిపోయాం. ఈరోజు ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మారినా సరే మా నిర్వాసిత తలరాతలు అయితే మారట్లేదు. ఖచ్చితంగా మీకు ఎప్పుడు కలెక్టర్ గారికి వచ్చినా సరే మేము వినిపించుకుంటున్నాం. అందులో భాగంగా మరి ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి అదే బీజేపీ మిత్రులు కానీ అందరికీ కూడా మా సమస్యని గల్లీ నుండి ఢిల్లీ లెవెల్లో మేము తీసుకెళ్ళి తెలియజేసాం. కానీ ఎక్కడ కూడా దీని మీద ముందడుగేసే ప్రయత్నం అయితే కనిపించట్లేదు. పైగా నిర్వాసితులందరినీ తొలగిస్తున్నారు, చాలా అన్యాయం. ఈ రోజుకి కూడా నిన్నటి వరకు తొలగించిన దాంట్లో మొదటగా ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళందరినీ తొలగిస్తున్నారు, చాలా అన్యాయం. అందుకనే గతంలో రెండు వారాల కిందట కూడా జిల్లా కలెక్టర్ గారికి మా వినిపించుకోవడం జరిగింది. ఈ రోజు కూడా కలెక్టర్ గారికి తీసినటువంటి వాళ్ళందరినీ కూడా లిస్ట్ ఇచ్చి దీని మీద మీరు కరెక్ట్గా అధ్యయనం చేయండి, స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని పిలిపించి కూర్చోబెట్టి మొదటగా నిర్వాసితులందరికీ న్యాయం చేయండి. లేని పక్షంలో ఇంకా మిగిలిన భూమి ఏదైతే ఉందో ఇంకా పంతొమ్మిది వేల ఏడు వందల ఎకరాల భూమి ఉన్నదని స్టేట్ గవర్నమెంటే చెప్తుంది. ఆ భూమి అంతా మాదే. అందుకని మా భూమి మాకు ఇచ్చేయండి, మాకు నిజంగా పరిష్కారం జరగకపోతే. లేదనుకుంటే వన్ టైం సెటిల్మెంట్ కింద ఆ మా ఆర్కాడు కుటుంబదారులందరికీ కూడా ఏ రకంగా అయితే కుటుంబం సెటిల్ అవుతుందో ఆ రకంగా గవర్నమెంట్ ఆలోచించేసి వన్ టైం సెటిల్మెంట్ చేయాలని మేము ఈ దిశగా వెళ్తున్నాం. ఖచ్చితంగా ఈ విధంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి దీని మీద ఆలోచన చేయాలి. ఇన్ని వందల మంది ఈరోజు స్టీల్ ప్లాంట్ ఉండడం వల్లే గాజువాక అభివృద్ధి చెందింది, స్టీల్ ప్లాంట్ ఇది వైజాగ్ అభివృద్ధి చెందింది. ఈరోజు ఈ స్టీ ఇంత అభివృద్ధి చెందడానికి కారకులైన మా రైతు బిడ్డలు ఈరోజు రోడ్డును పడిపోయాం. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు మీ ఏ ప్రభుత్వం కూడా నిందించట్లేదు. మా మా పరిస్థితిని ఈరోజు రోడ్డును పడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న ఈ మేనేజ్మెంట్ ఎక్కడెక్కడ నుండి వచ్చినట్టు వాళ్ళందరూ కూడా పెద్ద సూట్లో కూర్చొని ఇక్కడ నిర్వాసితుల పట్ల కొడుతున్నారు. కాబట్టి మా దయచేసి మీ ప్రభుత్వాలకు కానీ జిల్లా యంత్రాంగం కానీ మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎవరినైతే తొలగించారో వాళ్ళు ఇమ్మీడియట్గా నిర్వాసిత కార్మికులందరినీ పనిలో పెట్టుకోవాలి. అదేవిధంగా దీనికి ఎవరైతే ఇండిపెండెంట్గా ఉన్నారో లోకల్ ఉన్నంత వాళ్ళందరూ కూడా స్థానికులందరినీ కూడా ఇమ్మీడియట్గా స్టీల్ ప్లాంట్లో ఉపాధి కల్పించాలి. లేని పక్షంలో ఎవరైతే ఆర్కార్డుదారులు ఉన్నారో అందరికీ కూడా వన్ టైం సెటిల్మెంట్ దిశగా మిగిలిన భూమి ఏదైతే ఉందో ఆ భూమి ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా మా నిర్వాసిత కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ ఐక్య సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి, మొత్తం ఎంతమంది నిర్వాసితులున్నారు? ఇప్పటివరకు ఎంతమందికి న్యాయం జరగలేదు?
ఇప్పటికీ పదహారు వేల ఆరు కార్డులు ఇచ్చారో ఆ రోజు పూర్వం మా తాతలు ఇచ్చిన భూములకి ఆ రోజు ఉన్న గవర్నమెంట్ ఇందిరాగాంధీ హయాంలో స్టీల్ ప్లాంట్ రావడం జరిగింది. దానికి సంబంధించి పదహారు వందల పదహారు వేల కార్డులు ఇస్తే అందులో ఎనిమిది వేల ఐదు వందల ఆరు కార్డులకు ఉద్యోగాలు వచ్చాయి. మిగతా ఎనిమిది వేల ఆరు ఆరు కార్డులు కూడా ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి హయాంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు నిర్వాసితులకు ఇవ్వాలని చెప్పేసి ఆ టైం వచ్చిన టైంలో, అదేవిధంగా రెండు వేల ఏడులో మళ్ళీ మాకు ఉద్యోగాలు లేవని చెప్పి మేము మళ్ళీ ధర్నాలు చేసే తరుణంలో కూలి పనులు పెట్టేస్తామని చెప్పేసి కాంట్రాక్ట్ బేసిక్గా ఒక వెయ్యి మంది పదిహేను వందల మందిని పెట్టించే పరిస్థితి ఉంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా స్టీల్ ప్లాంట్లో ఆర్ కార్డు ఉండి ఎనిమిది వేల మంది ఆర్ కార్డులు ఉంటే ఆర్ కార్డు ఉండి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళే సుమారు ఏడు వేల మంది ఉన్నారు. ఆ ఏడు వేల మందిని కూడా ఈ రోజు తొలగించేసి మీరు ఎంప్లాయ్మెంట్ ద్వారా రాలేదని చెప్పి మేనేజ్మెంట్ చెప్తుంది. ఎంప్లాయ్మెంట్ ద్వారా రాకపోవడం ఏంటి? ఆ రోజు మీరు పిలవలేదు కదా ఎంప్లాయ్మెంట్ ద్వారా. గత ఇరవై ముప్పై సంవత్సరాలు ఆర్ కార్డు ఉన్నా కూడా అదే స్టీల్ ప్లాంట్లో కూలి పని చేసుకుని బతుకుతున్నాం. అలాంటి బతికే టైంలోనే మమ్మల్ని ఈరోజు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బ్యాక్ లాగి మమ్మల్ని తీసేస్తే ఈ రోజున్న పరిస్థితుల్లో మేము ఎక్కడికి వెళ్ళి బతకగలం? ఈ మాకు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వచ్చేసిన తర్వాత మాకు ఇంకా ఇంకో దగ్గర కూలి పనులు ఎలా వస్తాయి? ఇలాంటి ఆలోచనలు చేయకుండా ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో మా గాజువాక ఎమ్మెల్యే గారిని మేము తరుణంలో నాలుగైదు సార్లు కలవడం జరిగింది. ఆ నాలుగైదు సార్లు కూడా ఆయన చెప్పడం జరుగుతుంది మేనేజ్మెంట్కి. అయినా సరే మేనేజ్మెంట్ పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు సీఎండీ గారు అనే వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ ల్యాబ్ని ఎమ్మెల్యే గారు చెప్తున్నా కూడా పెట్టించుకోలేని పరిస్థితులు ఉంది. ఎక్కడి నుండో జార్ఖండ్ నుండి ఎక్కడి నుండో తీసుకొచ్చి పెడుతున్నారు తప్ప ఇక్కడున్న స్థానికులు పెట్టడం లేదు. ఎమ్మెల్యే గారు ఈ నిన్న శనివారం ఫోన్ చేసి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి, మేము కూడా కూర్చుంటాం. ఈ ఏదైతే నాకు ఆర్ కార్డు ఉన్నదో వాళ్ళందరూ నాకు చాలా ఇంపార్టెంట్. Are card ఉన్నవారందరికీ కూడా ఉద్యోగం భద్రత కల్పించాలి. ఉద్యోగం ఇవ్వలేని వాళ్ళైనా సరే ఈ కూలి పనులు కూడా ఆర్ కార్డు ఉన్నవారికి ఇవ్వాలని చెప్పేసి ఆయన గట్టిగా మేనేజ్మెంట్తో సీఎండీ గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అదే తరుణంలో ఈరోజు మమ్మల్ని కలెక్టర్ ఆఫీస్కి పంపించారు. మేము అందరం కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం. కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు ఎస్డీసీ గారు మేడం గారిని పిలిచి ఒక లిస్టు తయారు చేయమన్నారు. అక్కడ ఆ లిస్టు తీసుకొని ఏదైతే వర్కర్లు ఉన్నారో ఈ వర్కర్లందరికీ కూడా న్యాయం జరిగేలాగా ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు సానుకూలంగా స్పందిస్తాయని చెప్పి మేము ఇంకా ఆశలతోనే ఉంటున్నాం. కాబట్టి మా యొక్క ఆశల్ని నిర్వీర్యం చేయకుండా ఏదైతే గవర్నమెంట్ ఉందో ఈ గవర్నమెంట్ అంతా కూడా పట్టించుకొని ఏ లేని ఎడల స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అనే తరుణంలోనే నడుస్తుంది తప్ప, ఎందుకంటే కొన్ని ఉన్న డిపార్ట్మెంట్లో స్టీల్ ప్లాంట్లో కొన్ని విభాగాలు ప్రైవేట్ వాడికి అప్పచెప్పడం జరుగుతుంది. ప్రైవేట్ వాడికి అప్పచెప్పినప్పుడు స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్ సమస్యలు ఎలా నడుస్తుంది? ప్రైవేట్ సమస్యలోనే నడుస్తుంది. ఆ అనుమానాలు మాలోని కూడా ఉన్నాయి. ఆర్ కార్డు ఉన్నవాడు ప్రతి ఒక్కరు కూడా మీరు ఖచ్చితంగా వన్ టైం సెటిల్మెంట్ చేయండి. లేదంటే వన్ టైం సెటిల్మెంట్ చేయలేనప్పుడు ఏ ఆర్ కార్డులు ఉన్నాయో ఆ ఆర్ కార్డులు అందరికీ కూడా మా మిగిలిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఇచ్చేయండి. మా యొక్క డిమాండ్లు మీరు ఖచ్చితంగా పరిశీలించాలి. ఎన్ని గవర్నమెంట్లు మారుతున్నాయి తప్ప ఈ నిర్వాసితులు తలరాత మారట్లేదని మేము భావిస్తున్నాం. రానున్న రోజుల్లో తీవ్రంగా ఇంకో ఉద్యమం చేసి ఎక్కడైతే స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఉందో ఆ మేనేజ్మెంట్ని బెదిరించి ఉద్యమం అయితే ఇంకా తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా.
మీరు మీకు ఉద్యోగం వచ్చిందా? కాంట్రాక్ట్ ఉద్యోగం ఎప్పుడు తొలగించారు మిమ్మల్ని?
మాకు మాకు ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు ఎంప్లాయ్మెంట్ చేశారండి. ఎంప్లాయ్మెంట్ ద్వారా మాకు కాల్ లెటర్స్ కూడా పంపించారు. సరే, మేము ఏమనుకున్నామంటే మేము నిర్వాసితులుగా మా భూమిని ఇచ్చాం, మా నాన్న తరాలు అయిపోయినాయి, ఇప్పుడు మా తరాలకు వచ్చాయి, పోనీ మాకైనా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మేము మా టెన్త్ క్లాస్ చదువుకు మాకు చదువుకోవడానికి కూడా స్తోమత లేదు సార్. నిజానికి మాకు చదువుకోవడానికి స్తోమత లేకపోయినా సరే మేము వీళ్ళు ఏమన్నారంటే మీకు టెక్నికల్గా మీకు ఉండాలి అని చెప్తే మేమేమో ఐటీఐలు చేసుకున్నాం సార్, అప్పులు చేసుకుని. ఐటీఐలు కూడా సరిపోదు, ఇప్పుడున్న టెక్నాలజీకి డిప్లొమా అవసరం అంటే ఆ డిప్లొమాలు కూడా చేసాం సార్. ఈ తరుణంలో మా ఏజ్లు కూడా భారైపోతున్నాయి కాబట్టి మరి మొన్న వచ్చిన రిక్రూట్మెంట్లోనే నిర్వాసితులుగా మమ్మల్ని మా మీద ఫిఫ్టీ పర్సెంట్ కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఏవో కల్లుబుల్లి మాటలు చెప్పారు తప్ప ఫిఫ్టీ పర్సెంట్ అయితే మాత్రం ఎక్కడ అమలు కాలేదు సార్. ఈరోజు నాకు నలభై సంవత్సరాలు వచ్చేసాయి సార్. అంటే నేను గవర్నమెంట్ జాబ్కి కాదు కదా, బయట ఏ జాబ్కి కూడా నేను నోచుకోలేని పరిస్థితి. మరి అలాంటి తరుణంలోనే నాకు మొన్న రెండు వేల పంతొమ్మిదిలోనే మాకు ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా పోనీ మీకు జీవనాభివృద్ధి మేము కల్పిస్తాం, అందాక మీకు కూలి పనులైనా ఇస్తామని చెప్పేసి చెప్పారు. పోనీ మేము అంతా ఆనందపడిపోయాం కదా, కొంత ఆనందపడైనా సరే పిల్లం పిల్లల్ని పోషించుకోవాలన్న దీనితోటి మేము ఆ ఎంప్లాయ్మెంట్ ద్వారా త్రూ ఎంప్లాయ్మెంట్ లిస్ట్ ఎస్టీసీ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో, అటు మేనేజ్మెంట్ స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ సమక్షంలో మాకు ఇంటర్వ్యూలు తీసి మాకు ఈ కూలి పనులు ఇచ్చారు సార్. కూలి పనులు మెయింటెనెన్స్ కదా, పోనీ అరవై సంవత్సరాల వరకు ఏదో రెక్కాడుకొని ఏదో మా పిల్లం పిల్లల్ని మేము పోషించుకోవాలన్న ఉద్దేశంతో మేము జాయిన్ అయ్యాం. ఈరోజు మేము అలా త్రూ ఎంప్లాయ్మెంట్ లిస్ట్లో వచ్చినా కూడా మమ్మల్ని డీపీలను చూడకుండా కనీసం వీళ్ళు నిర్వాసితులు స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చారు అన్న కనీసం ఆలోచన కూడా లేకుండా మమ్మల్ని రాత్రికి రాత్రే ఏదో ఒక దొంగల్ని నిర్ధారించినట్టు, లేదంటే ఇంకొక విధంగా మమ్మల్ని ఎలా అంటే రాత్రికి రాత్రి తీసేశారు సార్. మమ్మల్ని రాత్రికి రాత్రి నిర్వాసితులందరినీ తొలగించారు. ఏంటి సార్, మేము నిర్వాసితులం కదా, మేము త్రూ ఎంప్లాయ్మెంట్ లిస్ట్లో వచ్చాం కదా, మరి మేము మా బతుకులన్నీ దీని మీద ఉన్నాయి, మీరు సడన్గా తీసేస్తే ఎలాగండి అని మేము నెత్తి నేరు కొట్టుకొని మేము డిపార్ట్మెంట్ వారికి అడిగినా కూడా ఏమోనయ్యా మాకు తెలియదు, మీరు మీరు డీపీలనే మాకు తెలియదు. అదేంటి సార్ డీపీలని తెలియకపోవడం ఏంటంటే మమ్మల్ని త్రూ ఎంప్లాయ్మెంట్ లిస్ట్లో తీసుకునేది మీరే కదా, మరి ఈరోజు డీపీలు కాదని మీరు ఎలా చెప్పేస్తారని అంటే వాళ్ళు ఏవో కళ్ళబల్లి మాటలు కబుర్లు చెప్పి వదిలేస్తున్నారు సార్. ఈరోజు మేము ఆ కూలి పనులు నమ్ముకొని మేము ఎటు వెళ్లకుండా ఏ బయట పనులు కూడా చేసుకోకుండా ఆ కూలి పనులు నమ్ముకొని ఈరోజు మేము ఉండిపోయాం సార్. ఆ కూలి పనులు కూడా మమ్మల్ని తొలగించేస్తే మేము ఎలా బతకాలి, మేము ఎలా బతకాలి అనేది నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్. ఎందుకంటే మాకున్నది ఒకే ఒకటే స్టీల్ ప్లాంట్.
మాకు కన్న తల్లి లాంటి మాకు అన్నం పెట్టే భూమిని స్టీల్ ప్లాంట్కి ఇచ్చాం. స్టీల్ ప్లాంట్కి ఇస్తే మా బతుకులు మారుతాయి అనుకున్నాం. మా బతుకులు మారడం కాదు కదా, మా బతుకులు ఈరోజు రోడ్ల పాలు చేసేసారు ఈ స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్. మేము ఆ దా విషయంలో అయితే మేము అందరం కూడా ఖండిస్తామండి. ఈరోజు మమ్మల్ని కూలి పనిలోంచి తొలగించేశారు సార్. మరి మా పెళ్ళాం పిల్లలు మేము ఎలా బతకాలి? మరి స్టీల్ ప్లాంట్కి నిర్వాసితులు అంటే నిర్వాసితులు అంటే ఏదో రౌడీలు, నిర్వాసితులు అంటే ఏదో గూండాలు అన్న టైపులో మమ్మల్ని ఈరోజు చూసి మమ్మల్ని తొలగించేశారు. మీరు నిజంగా మా మీద అలాంటి ఆలోచనలే ఉంటే, మీకు నిజంగా ఆ ఉద్దేశమే ఉంటే, మీరు స్టీల్ ప్లాంట్కి మేము భూమి ఇచ్చాం, మా భూమి మాకు ఇచ్చేయండి. మేము ఆ భూమిని పండించుకొని మేము మేము కనీసం బియ్యమో లేకపోతే టమాటాలో ఉల్లిపాయలు ఏవో పండించుకొని మేము కనీసం కడుపుకి తిండని తింటాం. మేము గొప్పగా బతకపోయినా కనీసం మా భూమి ఉంటే మేము ఈరోజు రైతులుగా మేము పండించుకొని మేము కనీసం తిండైనా తింటాం, మా పిల్లం పిల్లలు పోషించుకుంటాం. మా భూమి అయినా ఇవ్వండి, లేదంటే భూమి ఇవ్వలేని పక్షాన ఒక్కొక్క నిర్వాసితుడికి వన్ టైం సెటిల్మెంట్ కింద కోటి రూపాయలైనా సరే నిర్వాసితుడికి ఇవ్వాల్సిందే. ఇదైతే నేను మీడియా పూర్వకంగా సూటిగా అయితే నేను చెప్పదలుచుకుంటాను. ఎందుకంటే ఈరోజు మా బతుకులు కాలిపోయాయి సార్, మా బతుకులు బూడిదపాలు అయిపోయాయి. ఈరోజు నిజంగా మాకు ఏడ్చి ఏడ్చి మా కన్నీళ్ళు కూడా రావట్లేదు, రక్త కన్నీళ్ళే వస్తుంది. ఎందుకంటే ఈ రోజు నిర్వాసితులు పట్టుకొట్టారు సార్ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మాత్రం. ఖచ్చితంగా ఇది చెప్తాను. ఒక పక్క గవర్నమెంట్లకి మేము మొరపెట్టుకుంటున్నాం. ఈరోజు ఎస్డి మన కలెక్టర్ గారికి కూడా వచ్చాం. ఎందుకంటే స్థానికంగా విశాఖపట్నంలో ఈ కలెక్టర్ గారు ఉన్నారు, చాలా మంచి ఆయన అని చెప్పేసి మేము కలెక్టర్ గారికి కూడా మొరపెట్టుకోవడం జరిగింది. ఈరోజు లెటర్ పూర్వకంగా కలెక్టర్ గారికి కూడా చెప్పాం. ఎందుకంటే ఇంతకుముందు మాకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే మాకు అనేది మాకు ఆ ఉద్యోగాలు అని చెప్పి, ఉద్యోగాలు కూడా కాదు, మా కూలి పనులు కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అయ్యాయి. మరి అదే కలెక్టర్ గారికి మేము ఈరోజు మా విన్నపాలు వినిపించుకోవడానికి వచ్చాం సార్. ఏదైనా సరే నిర్వాసితులకి పూర్తి న్యాయం జరగాలని మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మా నిర్వాసితుల బతుకులు ఇప్పటికే నీరు కారిపోయినాయి సార్. నీరు కారిపోయి ఈరోజు రోడ్ల పాలు అయిపోయాం. మమ్మల్ని మా నిర్వాసితుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాలకు కానీ, ఇక్కడ ఉన్న లోకల్ నాయకులకు కానీ, కలెక్టర్ గారు అందరికీ కూడా బాధ్యత ఉంది. దయచేసి నిర్వాసితుల పట్ల మీరందరూ కూడా ఆలోచించి మళ్ళీ మమ్మల్ని ఎలాగైతే తీశారో అలాగే మమ్మల్ని మళ్ళీ పెట్టించాలి, డ్యూటీలు పెట్టించాలి. కనీసం మాకు కనీసం బతుకు తిరిగైనా మరి ఇవ్వాలని నేను మీ అందరికీ మీడియా పూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
ఏదైతే ఈ స్టీల్ ప్లాంట్లో తమకు తిండి పెట్టే భూమిని స్టీల్ ప్లాంట్కి ఇచ్చి ఇప్పుడు రోడ్డున పడ్డామని ఈ స్టీల్ ప్లాంట్ నిర్వాసిత బాధిత కుటుంబాలంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ వస్తే ఉద్యోగం వస్తుంది, ఉపాధి లభిస్తుంది అనే ఉద్దేశంతో తమ తాతలు తండ్రులు కూడా స్టీల్ ప్లాంట్కు యథేచ్ఛగా స్వార్థం లేకుండా తమ భూముల్ని దారదత్తం చేశామని, అందుకు ధైర్యంగా తమకు ఆర్ కార్డులు ఇచ్చారని, ఇప్పటికీ ఆర్ కార్డులు ఇచ్చిన నిర్వాసితులు ఎవరికి కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగాలు ఇవ్వకపోగా ఇప్పుడు ఇచ్చిన కాంట్రాక్టు కూలీ ఉద్యోగాలను కూడా తొలగించి తమను రోడ్డున పడవేశారని వీరంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, కూటమి ప్రభుత్వం స్పందించి ఆర్ కార్డు ఉన్న వారందరికీ కూడా తగిన గుర్తింపు ఇవ్వాలని, ఉద్యోగాలైనా ఇవ్వాలి, లేదంటే వన్ టైం సెటిల్మెంట్ కింద తమకు న్యాయం చేయాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ జిల్లా కలెక్టరేట్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.